That is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. చాలా మంది మాత్రం అప్పుడు ysjaganmohanreddy గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారుని అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయొద్దు. Nobody have no right to assassinate other characters. Such important, truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరా అయితే షూట్ చేసాయో అది చూడండి, అది తెలుసుకోండి, జనాన్ని చెప్పండి. That's all.
Cinema టికెట్లు పదే పదే పెంచడం రేట్లు ఎంతవరకు కరెక్ట్ సార్? ప్రతిసారి సినిమా టికెట్లు ఇలా.
Yes, since beginning పరిశ్రమలో ఒక సగటు నిర్మాతగా, దర్శకుడిగా, నటుడుగా, అన్నిటిని మించి ఒక ప్రేక్షకుడుగా మొదటి నుంచి నేను కానీ చాలామంది ప్రజాక్షేమం కూడా అనేక మంది సినిమా టికెట్ల రేట్లు పెంచొద్దు, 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 సామాన్య ప్రజలపై భారం మోయొద్దు, మోయొద్దు, మోపొద్దు అని ఎంతోమంది విజ్ఞప్తి చేస్తున్నాం, చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు, మొదలుపెట్టి కోర్టు కూడా వెళ్తున్నారు. భారతదేశంలో సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా, మహాతల్లి సినిమా. సామాన్యుడు కూడా వినోదం పంచేది. అలాంటి వినోదాన్ని కాస్ట్లీమయం చేయొద్దు అని మేము అందరూ విజ్ఞప్తి చేస్తాం, చాలామంది విజ్ఞప్తి చేస్తాం, కోర్టు కూడా వెళ్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పెంచిపోతుంటే మాలాంటి వాళ్ళందరూ విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేటు పెంచలా. కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్లో కొద్దిమంది వెళ్ళి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి, టికెట్ రేట్స్ అయినా పెంచకపోతే మేము కోలుకోవడం కష్టం అని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ అగైన్ టికెట్ రేట్లు పెంచారు. అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది స్టిల్ గోయింగ్ ఆన్. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టికెట్ల రేట్లు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం, కాస్ట్ని పెంచుకోవడం కోసం, కాస్ట్ రీఛార్జ్ చేసుకోవడం కోసం పెంచుతూనే ఉంటున్నారు. హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు, హీరో అభిమానులు కూడా పేదవాళ్ళు ఉంటారు. ఒక్కొక్క టికెట్ 1000 రూపాయలు అయితే ఎలా కొంటారు టికెట్లు? ఎక్కడ అప్పుసప్పులు చేస్తారు? ఏమైపోతాడు ప్రేక్షకుడు? ఎంత భారం మోపుతున్నారు? అది కరెక్ట్ కాదు. ఇవాళ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, మీరు నమ్మండి, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఫస్ట్ లవకుశ తీశారు. That is the biggest hit in India in Telugu.